Hello guys, welcome to Telugu Ammayi channel. ఇప్పుడున్న రోజుల్లో హెయిర్ ఫాల్ అనేది చిన్నవారి నుంచి పెద్దవారి వరకు, ఆడవారికి మగవారికి ఉన్న పెద్ద ప్రాబ్లం. సో ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే ఏం చేయాలో ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేను చూపిస్తున్న ఈ బాటిల్ హెయిర్ అప్లికేటర్, ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బాటిల్లోకి నేను రెగ్యులర్గా యూస్ చేసే కోకోనట్ ఆయిల్ని తీసుకున్నాను. అలాగే మీరు కూడా ఏ ఆయిల్ అయితే రెగ్యులర్గా వాడుతున్నారో అదే ఆయిల్ని బాటిల్కి ఆఫ్ తీసుకోండి. సో నెక్స్ట్ అందులోనికి క్యాస్టర్ ఆయిల్ తీసుకోండి. అదే అండి ఆముదం ఆయిల్. 25% ఆముదం ఆయిల్ తీసుకుంటే 75% కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. సో తర్వాత కొద్దిగా మెంతులు తీసుకోండి. మెంతులు కొంచెం సరిపోతాయి. సో మీ ఆయిల్ తగ్గట్టుగా కొద్దిగా మెంతులు తీసుకోండి. దీనికంటూ క్వాంటిటీ అంటూ ఏమీ లేదు, కొంచెం అయితే సరిపోతుంది. చూసారా, బాటిల్ ఈ విధంగా మెంతులు అనేది అడుగు బాగానే ఉండిపోతాయి. సో తర్వాత ఇందులోకి నేను విటమిన్ ఈ క్యాప్సిల్స్ తీసుకున్నాను. విటమిన్ ఈ క్యాప్సిల్స్ మెడికల్ షాప్లో దొరుకుతాయండి. ఏ మెడికల్ షాప్లో అయినా ఈ క్యాప్సిల్స్ అనేవి ఉంటాయి. ఈ ఆయిల్ తగ్గట్టుగా నేను 4 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి ఈ బాటిల్లో వేస్తున్నా. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా ఈ వీడియోని ఫాలో అయితే మీరు ఇంట్లోనే ఈ కోకోనట్ ఆయిల్ని తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసుకొని ఆయిల్ అప్లై చేస్తే మీ హెయిర్ గ్రోత్ అనేది 1 మంత్లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ ఆయిల్ని మనం స్కాల్ప్కి అప్లై చేయాలి, అప్పుడే గ్రోత్ అనేది కనిపిస్తుందండి. మొత్తం ఆయిల్ అంతా కలిసే విధంగా, అంటే castor oil, vitamin E capsules, coconut oil, మెంతులు మొత్తం అంతా కూడా కలిపేలాగా షేక్ చేసుకోవాలి. షేక్ చేసిన తర్వాత ఇది నేను హెయిర్ అప్లికేటర్ కనుక సో డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. అంటే మన రూట్స్లోనికి ఈ బాటిల్ ద్వారా డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అంటే దువ్వెన ఎలా అయితే ఉంటుందో సేమ్ దీని యొక్క టీత్స్ కూడా అలానే ఉంటాయి. గైస్, మీరు నా హెయిర్ చూసే ఉంటారు, లాంగ్ హెయిర్ ఉంటుంది, కొన్ని ఫొటోస్లో షార్ట్ హెయిర్ ఉంటుంది. ఫొటోస్ అనేవి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో యాక్చువల్లీ నాది బేసికలీ లాంగ్ హెయిర్ స్టార్టింగ్ నుంచి. సో కొన్ని సిచ్యువేషన్స్ వలన ఈటీవీకి వెళ్ళినప్పుడు సో గ్రూమింగ్ టైంలో హెయిర్ కట్ చేసి పోనీ చేయించేశారు, అంటే హాఫ్ హెయిర్ కట్ చేశారు. అలాగే మిస్ వైజాగ్ టైంలో కూడా హాఫ్ హెయిర్ కట్ చేసేసారు. సో తర్వాత నార్మల్గా నా హెయిర్ అనేది నాకు గ్రోత్ అయింది. సో నాకు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయిపోయింది. సో ఈ మధ్యన నేను ఇటు యూస్ చేసిన తర్వాత నార్మల్గా మళ్ళీ నా హెయిర్ గ్రోత్ అనేది నాకు వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా హెయిర్ అప్లికేటర్ ద్వారా నేనైతే ఈ ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. సో ఇదైతే ఈజీగా ఉంటుందండి హెయిర్ అప్లికేటర్, అందుకనే నేను ఇది ఆర్డర్ చేసుకున్నాను. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Subscribe చేసుకొని like చేయండి, ప్లీజ్ సపోర్ట్. ఇది short hair photo. Please do subscribe, like, share, comment guys. Thanks for watching. Bye bye.